ఒక పాట పాడుకుని దేవుని నామాన్ని స్తుతించుకుందాము. కాలం సమయం నావేనంటూ అనుకుంటున్నావా? రోజులన్నీ నావేనంటూ జీవిస్తున్నావా? కాలం సమయం నావేనంటూ అనుకుంటున్నావా? రోజులన్నీ నావేనంటూ జీవిస్తున్నావా? దేవుని ముందు నిలిచే రోజుంది, దేవునికి బదులిచ్చే రోజుంది, నీ లెక్క చెప్పే రోజుంది, నీ తక్కిడ తూకం వేసే రోజుంది. కాలం సమయం నావేనంటూ అనుకుంటున్నావా? రోజులన్నీ నావేనంటూ జీవిస్తున్నావా? జరుగుతున్న రోజులు కావు నీవి కావు, దానముగా దేవుడు నీకిచ్చినట్టివి. జరుగుచున్న రోజులు కావు నీవి కావు, దానముగా దేవుడు నీకిచ్చినట్టివి. వడివడిగా రోజులు పరిగెడుతున్నాయి, వడివడిగా రోజులు పరిగెడుతున్నాయి, తరుణాలే జారిపోతున్నాయి. ఆగవేమయ్యా ఈ మాట వినవయ్యా, నీ గుండె తలుపులు తెరచి యేసయ్యను పిలువయ్యా. ఆగవేమయ్యా ఈ మాట వినవయ్యా, నీ గుండె తలుపులు తెరచి యేసయ్యను పిలువయ్యా. కాలం సమయం నావేనంటూ అనుకుంటున్నావా? రోజులన్నీ నావేనంటూ జీవిస్తున్నావా? కాలం సమయం నావేనంటూ అనుకుంటున్నావా? రోజులన్నీ నావేనంటూ జీవిస్తున్నావా? దేవుని ముందు నిలిచే రోజుంది, దేవునికి బదులిచ్చే రోజుంది, నీ లెక్క చెప్పే రోజుంది, నీ తక్కెడ తూకం వేసే రోజుంది. కాలం సమయం నావేనంటూ అనుకుంటున్నావా? రోజులన్నీ నావేనంటూ జీవిస్తున్నావా? హల్లెలూయా.
హల్లెలూయా.
ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో బాదంపూడి గ్రామ ప్రజలకు శుభాభివందనాలు తెలియజేస్తూ ఉన్నామండి. ఈ మధ్యాహ్న సమయంలో యేసు ప్రభుని గురించిన మాటలు పంచుకోవడానికి మీ మధ్యకు రావడానికి దేవుడు మాకు ఇచ్చిన కృపను బట్టి దేవాది దేవునికి వందనాలు తెలియజేస్తున్నాం. ఈ మైకు యంత్రం ద్వారాగా ఎంతమంది అయితే వింటున్నారో వారందరూ కూడా శ్రద్ధతో ఈ మాటలను ఆలపెట్టవలసిందిగా ప్రేమతో కోరుకుంటున్నామండి. బైబిల్ గ్రంథంలో ఒక మాట ఉందండి, కాలము సంపూర్ణమ సంపూర్ణమై ఉన్నది, దేవుని రాజ్యము సమీపించుచున్నది, మారు మనసు పొందండి. కాలము సం కాలము సంపూర్ణమగుచున్నది అనే ఒక మాట ఉంది. మనము ఉదయము లేచినది మొదలుకొని చూసుకుంటే కనుక మనకు తెలియకుండానే సమయము గతించిపోతుందండి. నిమిషాల్లో క్షణాల్లో కాలం ఏమవుతుందండి, ఉదయము సాయంత్రము పరిగెడుతూనే ఉంది. ఇంతకు ముందు మనం చూసుకుంటే ఎలా ఉండేదంటే దినాలు రోజులు గడుచుకుని గడవాలంటే చాలా భారంగా ఉండేది. కానీ ఇప్పుడు ఏ ఎప్పుడు తెల్లారుతుందో తెలియట్లేదు, ఎప్పుడు పొదుగుతుందో తెలియట్లేదు. అంటే కాలము పరిపూర్ణమవుతుందండి, పరిగెత్తు పరిగెడుతూ ఉంది. మరి ఈ కాలంలో జీవిస్తున్న నరుడు ఏ విధంగా కాలం వెంబడి పరిగెడుతున్నాడు అన్నది ఆలోచన చేస్తే చాలా మంది ఏం చేస్తున్నారంటే కాలంతో పాటు పరిగెడదానని చెప్పి చాలా ప్రయత్నాలు చేస్తున్నారండి. అంటే ఈ టెక్నాలజీని ఉపయోగించుకుని మానవుడు తనకున్న జ్ఞానాన్ని బట్టి కాలంతో పాటుగా పరిగెత్తాలని ఎన్నో ప్రయత్నాలు చేస్తున్నాడు. కానీ బైబిల్ గ్రంథం తెలియజేస్తుంది కదా, మానవ ప్రయత్నాలన్నీ విఫలమవుతాయి, ఎందుకంటే సూర్యుని కింద సమస్తము వ్యర్థమేనని బైబిల్ గ్రంథం చాలా స్పష్టంగా తెలియజేస్తుంది. జ్ఞానం ఈ లోకంలో ఒక వ్యక్తి ఎంత జ్ఞానం సంపాదించుకున్నా, ఎంత గొప్ప గొప్ప చదువులు చదివినా, ఎంత ఉన్నతమైన ఉద్యోగాలు చేసినా గానీ ఏదో ఒక రోజు ఈ లోకాన్ని విడిచిపెట్టి వెళ్లాల్సిందేనండి. ఈ లోకాన్ని విడిచిపెట్టాల్సిన సమయం ఒక రోజు ఉంది. ఎప్పుడు చనిపోతామో మనకు తెలియదు. ఈ రోజు బతుకున్నాము, ఇంకో గడిలో మనం బతుకుంటామో లేదో తెలియదు. రేపు ఏమి జరుగుతుందో కూడా మనకు తెలియదండి. నేడు ఇప్పుడు ఇంతలో కనబడి అంతలో మాయమైపోయే ఆవిరి వంటి జీవితాలు మన జీవితాలండి. యేసు ప్రభు వారు ఇంతలో కనబడి అంతలో మాయమైపోయి ఈ జీవితానికి ఎంత రూపాన్ని ఇచ్చాడో ఒకసారి ఆలోచించండి, ఎంత వెలుగునిచ్చాడో ఒకసారి ఆలోచించండి. తన రూపములో, తన స్వరూపములో, తన పోలిక చొప్పున నరుని ఎంత అందంగా చేశాడంటే తనలాగా నరుడు జీవించాలని చెప్పి, తన పోలికలో జీవించాలని, తన ఇష్టాన్ని నెరవేర్చాలని, తన ప్రేమను చూపించాలని దేవుడు ఎంతో ఆశపడి తన రూపంలో నరుని చేసుకుంటే ఆ నరుడి లోకంలోకి వచ్చి ఏం చేస్తున్నాడంటే తనకు నచ్చినట్లా జీవించడానికి ఇష్టపడుతున్నాడు. దేవుని ఆలోచన ఏంటో తెలుసుకోవట్లేదు, దేవుని ప్రేమ ఏంటో తెలుసుకోవట్లేదు, దేవుడు ఏ పర్పస్ తో అయితే నేను ఈ లోకానికి తీసుకొచ్చాడు అనే విషయాన్ని మరిచిపోయి కాలంతో పరిగెడుతున్నారండి. కాలంతో పాటుగా ఏవేవో చెయ్యాలి, ఎంత ఉన్నతంగా ఉండాలి, ఉన్నతమైన స్థానంలో ఉండాలి అని ఎక్కడికెక్కడికో వెళ్తున్నారు, ఏ ఏయో ప్రయత్నాలు చేస్తున్నారు. దాంట్లోనే ఏమైపోతున్నారంటే పాపంలోనే పడిపోతున్నారండి. అందుకే బైబిల్ సెలవిస్తుంది కదా, ఏ భేదము లేదు, అందరూ పాపము చేసి దేవుడు అనుగ్రహించే మహిమను పొందలేకపోతున్నారు. ఏ భేదము లేదండి, అందరూ కూడా ఏం చేస్తున్నారంట, పాపము చేస్తున్నారు. మీరు అనుకోవచ్చు మేమేం పాపం చేస్తున్నామండి, మేము బాగానే ఉన్నామే, మంచిగానే ఉంటున్నాం, మా పనులు మేము చేసుకుంటున్నాము, మా మా మాది మేము తింటున్నాము, మేము బాగానే ఉంటున్నాం, మేము ఏ పాపం చేస్తున్నాం అని అనుకోవచ్చు. మనందరము కూడా జన్మతః కర్మతః పాపులమేనని పరిశుద్ధ గ్రంథం స్పష్టంగా తెలియజేస్తుంది. మన పుట్టుకలోనే పాపం ఉందండి. మరి ఆ పాపంలో పుట్టిన మనిషి పాపంలోనే బ్రతుకుతూ పాపంలోనే చనిపోతే ఎలా పుణ్యలోకానికి వెళ్తాం? ఒకసారి ఆలోచించండి. స్వర్గం స్వర్గం చేరాలంటే కొన్ని మంచి కార్యాలు చేయాలి అనుకుంటారు, పుణ్యక్షేత్రాలు తిరగాలనుకుంటారు. ఈనాడు అందరూ కూడా ఆ పాపాన్ని పోగొట్టుకోవడానికి ఎక్కడికెక్కడికో తిరుగుతున్నారండి, తీర్థయాత్రలు వెళ్తున్నారు, పుణ్యక్షేత్రాలు చేరుతున్నారు, ఎక్కడికెక్కడికో తిరిగి వారి పాపాన్ని కడుక్కోవడానికి ఎన్నో ప్రయత్నాలు చేస్తున్నారు. కానీ పరిశుద్ధ గ్రంథం తెలియజేస్తుంది కదా, గొర్రెల యొక్కయు మేకల యొక్క గొర్రెల యొక్క రక్తము ఏది కూడా మీ పాపం నుంచి విమోచించలేదు. ప్రభు అయిన యేసుక్రీస్తు వారు చిందించిన రక్తము ద్వారాగానే, పరిశుద్ధుని యొక్క రక్తము ద్వారాగా మాత్రమే ఈ లోకంలో ప్రతి ఒక్క మనిషికి పాప విమోచన కలుగుతుందని పరిశుద్ధ గ్రంథం స్పష్టంగా తెలియజేస్తుందండి. ఆ పరిశుద్ధుడు ఎవరంటే కనుక ప్రభు అయిన యేసుక్రీస్తు వారి. ఆయన జన్మలో పరిశుద్ధత ఉందండి. మనందరము కూడా పురుషుని ప్రమేయంతో ఈ లోకంలోకి వచ్చాం. అందుకని మన పాప మన పుట్టుకలో ఏముందంటే పాపం ఉందండి. చనిపోయేటప్పుడు కూడా మన పాపంలోనే చనిపోతే ఏం ప్రయోజనం? మనం ఎక్కడికి వెళ్తాం? మీరు అందరూ అనుకుంటారు కదా నరకం, నరకంలోకి వెళ్తాం. నరకం ఎలా ఉంటదంటే అగ్ని ఆరదు, పురుగు చావదు, యుగ యుగాలు కూడా కాలిపోతానే ఉంటామండి. అక్కడికి వెళ్ళిన తర్వాత మనం ఎంత బాధపడినా ప్రయోజనం లేదు. ఒక ధనవంతుడు అలాగే ఈ లోకంలో తనకి ఇష్టానుసారంగా జీవించాడండి, నచ్చినట్లు జీవించాడు, భయం లేకుండా భక్తి లేకుండా జీవించాడండి. చనిపోయాడు, నరకానికి వెళ్ళి నరకంలో ఏం చేస్తున్నాడు? నరకయాతన పడుతున్నాడండి. అక్కడ బాధపడుతున్నాడు. అక్కడ బాధపడిన సహాయం చేయడానికి ఎవ్వరూ రారండి, హెల్ప్ చేయడానికి ఎవ్వరూ రారండి, ఎవరు కూడా ఒక చుక్క మంటి మంచి నీరుని కూడా మనకు అందించలేరండి. ఈ లోకంలో దేవుడిచ్చిన ఆయుష్ ఎన్ని సంవత్సరాలో తెలియదండి. బ్రతికితే డెబ్బై సంవత్సరాలు బ్రతుకుతామేమో, లేదంటే ఎనభై సంవత్సరాలు బ్రతుకుతామేమో. ఇప్పుడు ఆ నరుని ఆయుష్ని చూసుకుంటే ముప్పై ఐదు నలభై యాభై సంవత్సరాలకి చాలా మంది ఈ లోకాన్ని విడిచి వెళ్ళిపోతున్నారండి. ఎన్ని రోజులు జీవిస్తామో తెలీదు. కాలము పరిగెడుతూ ఉంది, కాలంతో పాటు మానవుడు కూడా పరిగెడుతున్నాడు. మరి ఆ పరిగెడుతున్న మానవుడు ఈ లోకంలో ఏం చేస్తున్నాడు, ఎందుకు వచ్చాడు, ఏ పర్పస్ మీద దేవుడు ఈ లోకంలో తీసుకొచ్చాడు అనే ఆలోచన తెలియని వారిగా ఉంటున్నారు. ప్రియ సహోదరి సహోదరులారా, మీరు ఒక్కసారి గ్రహించండి, యేసు ప్రభు వారు రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరాల క్రితం ఈ లోకాన్ని ప్రేమించి, మనం పుట్టక ముందే మనందరినీ ప్రేమించి మనందరి కోసం ఆయన ఈ లోకానికి వచ్చి ముప్పై మూడున్నర సంవత్సరాలు జీవించి చివరి మూడున్నర సంవత్సరాలు ఆయన పరిచర్య చేసి మనందరి పాపముల నిమిత్తము కలువరి శిలువలో ప్రాణం పెట్టాడండి. ఆయన ప్రాణం పెట్టిన, ఆయన రక్తం చిందించిన ఆ రక్తం వలన, ఎందుకంటే ఆయన పరిశుద్ధిని యొక్క రక్తము చిందించాడండి. ఆయనలో పాపము లేదండి, అన్యాయము లేదండి, అక్రమము లేదండి. మనందరి పాపములు ఆయన భుజాల మీద వేసుకుని మనందరి పాపాల నుంచి విమోచించడానికి ఆయన ఒక్క రక్తపు బొట్టు కూడా లేకుండా చివరి రక్తపు బొట్టు కూడా నీ నా కోసం అందరి కోసం ఆయన చిందించినట్లుగా బైబిల్ గ్రంథం తెలియజేస్తుంది. ఆ పరిశుద్ధుని యొక్క ఆ ప్రేమను మేము తెలుసుకున్నామండి. నా మా పాపముల కోసం ఆయన ఈ లోకానికి వచ్చి మరణించి తన రక్తంలో మమ్మల్ని అందరినీ రక్షించుకున్నాడని మేము తెలుసుకున్నామండి. ఈ గ్రామ ప్రజలు కూడా తెలుసుకోవాలని, మీరు ఏ ఏ స్థితిలో ఉన్నవారైనా కానీ ఆ యేసు ప్రభుని తెలుసుకోవాలని, ఆయన దగ్గరికి రావాలని, ఆయన రక్షించే దేవుడని, ఆయన కాపాడే దేవుడని, ఆయన స్వస్థపరిచే దేవుడని, ఆయన పుణ్యలోకానికి చేర్చేవాడు ఆయనేనని మీరందరూ తెలుసుకోవాలని మీ మధ్యకు వచ్చాం. దయచేసి మీరందరూ కూడా యేసు ప్రభుని తెలుసుకోండి. మీ దగ్గరలో ఉన్న మందిరాలకు వెళ్ళి ఆ యేసయ్య ప్రేమ ఏంటో మీరు మీ దగ్గర సేవకులను అడిగి తెలుసుకోండి. లేదంటే మా దగ్గర కొన్ని కరపత్రాలు ఉన్నాయి, వాటిని తీసుకుని మీరు చదవచ్చు, యేసు ప్రభు గురించి తెలుసుకోవచ్చు. మేము తెలుసుకున్నామండి. మేము కూడా ఒకానొక సమయంలో మీలాగానే లోకాన్ని ప్రేమించిన వారమే, లోకంలో జీవించిన వారమే, లోకంలో ప్రయాసపడిన వారమే. కానీ ఆ యేసయ్య మమ్మల్ని ఆకర్షించుకున్నాడు. ఆ యేసయ్య గురించి మేము తెలుసుకున్నాం, మేము పాపులమని తెలుసుకున్నాం. ఆ యేసు ప్రభు దగ్గర మా పాపాలు ఒప్పుకున్నాం. ఆయన మమ్మల్ని క్షమించాడు, మమ్మల్ని స్వస్థపరిచాడు, మమ్మల్ని బాగు చేశాడు. ఆయన రాజ్యానికి చేరుకోవడానికి ఆయన మాకు ఒక అవకాశం ఇచ్చాడు. ఆయన ఇచ్చిన అవకాశం బట్టి మేమందరం మీ మధ్యకు వచ్చి ఆయన మాటలు మీకు తెలియపరుస్తున్నాం. కాబట్టి కాలము సంపూర్ణమవుచున్నది. మీరందరూ కూడా మారు మనసు పొందండి. సమయం లేదు, నేడో రేపో తెలీదు, మనం ప్రాణం పోకడా ఎప్పుడు వెళ్ళిపోతామో తెలీదు. వెళ్ళే లోపల మన ఇంటిని చక్కబెట్టుకుందాం, మన పాపాల నుంచి విడిపించుకుందాం, ఆ నిత్య రాజ్యాన్ని, పుణ్యలోకాన్ని, ఆ పరలోక రాజ్యాన్ని స్వతంత్రించుకుందాం. అతి కృప ఈ గ్రామ ప్రజలకు ప్రభువైన యేసుక్రీస్తు వారు దయచేయునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందామండి.
దేవునికి స్తోత్రం. మహాపరిశుద్ధుడు మా ప్రియ పరలోకపు తండ్రి, మీ పరిశుద్ధమైన నామమునకు వందనాలు, వందనాలు, వందనాలు తండ్రి. ఈ బాదంపూడి ప్రాంతానికి సువార్త ప్రకటించడానికి వచ్చామండి. ఈ ప్రాంత ప్రజలందరినీ దీవించి ఆశీర్వదించి మీ కృపలో కాసి కాపాడు తండ్రి. మిమ్మల్ని తెలుసుకునే మనసు విన్న వాక్యాలు వాళ్ళ హృదయాల్లో ఫలింపజేసి రక్షణానందం దయచేయమని యేసుక్రీస్తు నామంలో అడిగి వేడుకుంటున్నాం తండ్రి. ఆమేన్. అందరికీ వందనాలు.